Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో mirchi ka masala curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అనేది బిర్యానీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని లైట్గా వేయించుకోవాలండి. పల్లీలు ఇలాగా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, లేదా నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేను అవి వేయడం లేదు. ఇలా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని చివరగా 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 పెద్ద ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ కర్రీకి కావాల్సిన మిర్చిని తీసుకున్నానండి. నేను ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి బజ్జీ పచ్చిమిర్చి అండి. ఈ మిర్చిని బాగా కడిగేసేసుకొని ఇలా చాక్తో మధ్యలోకి ఇలా ఘాటు పెట్టుకొని మిర్చి లోపలున్న గింజల్ని తీసేసుకుంటున్నాను. కావాలంటే ఉంచుకోవచ్చు, ఘాటుగా అనిపిస్తుందని నేను ఈ గింజల్ని తీసేసుకుంటున్నాను. ఇలా గింజల మొత్తాన్ని తీసేసుకోవాలి. మిర్చి అనేవి పొడవుగా అనిపిస్తే కనుక కర్రీలో మధ్యలోకి కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేను కొన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను, కొన్ని పొడవుగానే వేసుకున్నాను. అదేవిధంగా గింజలు అన్నిటికీ ఇలా తీసేసుకోవాలండి. మొత్తం మిర్చీలు అన్నింటిలో గింజల్ని నీట్గా ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా మొత్తం మిర్చిని రెడీగా పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకొని చిన్న అల్లం ముక్కని పొట్టు తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక 10 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు మిర్చిని వేసుకొని ఒక 5 నిమిషాలు ఈ మిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మిర్చి అనేవి ఫ్రై చేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకుంటే మిర్చి అనేది మనకి టేస్టీగా అనిపించదు. ఈ విధంగా ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకున్నామంటే మిర్చి అనేది కర్రీలో బాగుంటుందండి. ఘాటు కూడా తగ్గుతుంది, పచ్చివాసన కూడా పోతుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ని ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పేస్ట్ అనేది మాడిపోకుండా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం. స్పైసీనెస్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకొని ఈ కారం బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్లో బాగా కలిసేటట్టు కలుపుకుంటూ నిదానంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ కుక్ చేసుకోవాలండి.
దీంట్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే ఈ పేస్ట్లో ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మనం ఈ కర్రీని బాగా కలుపుకుంటూ 1 కప్పు నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకుంటున్నాను. ఇలా పులుసు వేసుకొని దీంట్లో 1 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ మొత్తం బాగా అడుగు పట్టకుండా నిదానంగా కలుపుకుంటూ half table spoon masala powder, మనం ఫ్రై చేసుకున్న మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను టేస్ట్ కోసమని ఒక టమాటాని పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. టమాటా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా టమాటా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే అండి. చివరగా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం. కర్రీ అనేది చిక్కగా ఉందో లేదో గ్రేవీ అనేది ఒకసారి ఇలా కలుపుకుంటూ చెక్ చేసుకొని కొంచెం వాటరిష్గా అనిపిస్తే కనుక మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. గ్రేవీ అనేది చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే mirchi ka masala curry ready అయిపోయినట్లే. ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Tasty tasty mirchi ka masala curry ready అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you. Thanks for watching.